నేను కార్పెంటర్ పనులు అనేది లేవండి వారంలో రెండు రోజులు రెండు రోజులు పొడిచేసి ఎక్కువ ఇంతకుముందు అంటే మా కోసం ఓనర్లు ఇబ్బంది పడేవాళ్ళు మేము ఎత్తుకున్నాం చిల్లర ఒక డోర్కి మేగులు కొట్టాలన్నా కానీ మేమే వెళ్ళి కనుక్కొని కొడుతున్నాం అది అయిపోయింది మా అబ్బాయి మా తమ్ముడు మిస్ పనులు లేకవా వంటలకు వెళ్తున్నాడు అలా అయిపోయింది పొజిషన్ ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ ఎవరు వస్తే చంద్రబాబు నాయుడు వస్తే బాగుండిద్ది అండి మనకి లోకేష్ రావాలి నేను ఒకప్పుడు పక్క వైసీపీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ తన కుమారుడు అనే ఉద్దేశంతో ఆయనలాగే మంచి పనులు చేస్తాడనే ఉద్దేశంతో వైసీపీ వచ్చా ఏమి ఉపయోగం లేదు ఆయన గారి పేరే చెడగొడుతున్నాడు అతను ఉపయోగం ఉందండి దాంతో ఇప్పుడు పని చేసేవాడికి పని చూపిస్తే పని చేసుకుంటూ బతుకుతాడు కానీ ఊరుకొని వస్తున్నాయి ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావో తెలియదు అసలు ఊరికి ఇవ్వాల్సిన పని ఏముంది మామూలు వాస్తవం మాట్లాడుతున్నాం ఇంత ముందు పని కల్పిస్తే బాగుండిద్ది అలా ఉంటే బాగుండిద్ది ఊరికొని వస్తున్నారా అని డబ్బులకి ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు అవసరమా ఆయన ఇవ్వకముందు ఇంట్లో కూర్చుని ఉండేవాళ్ళు లేదో ఏదో పని మిషన్ కొట్టుకోవటము ఏదో పని పొలం పనికి అలా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు అతను ఇస్తున్నాడు ఉద్దేశంతో పనులు కూడా వెళ్ళట అంటే వాస్తవం చెప్పాలంటే పనులు కూడా లేవండి ఇంకేం చేస్తామండి రాజధాని ఇక్కడ లేదు అన్నప్పుడు ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాజధాని కాదు మూడు రాజధానులు అన్నారు అసలు అనవసరం అండి అది అది అసలు చెప్పాల్సిన పని లేదు రాజధాని కావాలని అతను మాటే ఇప్పుడు వచ్చి పదవిలోకి వచ్చి రాజధాని ఇక్కడ కాదంటే ఆయన సొంత ప్రయత్నాల కోసం చేస్తున్నాడు ప్రజల కోసం ఏం చేయట్లా ఆయన సొంత ప్రయోజనాల కోసం అంటే ఆయన డెవలప్మెంట్ కోసం ఆయన డెవలప్మెంట్ ప్రజల డెవలప్మెంట్ కాదు ఆయన అలా చేస్తున్నాడు ఎవరు వస్తే బాగుండదు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుండదండి మీ మంగళగిరిలో గతంలో కూడా మరి లోకేష్ గారు పోటీ చేశారు మరి ఈసారి అలా ఉండదు లోకేష్ గారేనండి తొంభై శాతం తొంభై శాతం లోకేష్ గారే మీరు ఎవరికి వేస్తారు లోకేష్ మీరు ఎంతమంది చేపిస్తారు ఇంకా నా వంతు సేవ అన్నంత వరకు నేను చేస్తాను నేను వైసీపీ వైసీపీ గురించి చాలా కష్టపడ్డాను ఎలా అనిపించింది ఇలా చేసింది ఇలా చేసిన తర్వాత తర్వాత మీ ఫీలింగ్ అసలు అసలు దాని గురించి చెప్పడం అనవసరం ఉపయోగం లేదు ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి నేను ఆ పార్టీకి పనిచేసిన వాడిని జగన్ రాగానే ఇలా అనిపించిందంటే ఆయన చేసే పనికే